ధ్యానామృతం 5. ధ్యానం మీరు చేయకూడదు ఎందుకు చెప్పుకున్నాం. ధ్యానం మీరు చేస్తే ఆలోచన, నిద్ర తప్ప ఏమీ ఉండటం లేదు అని చెప్పుకున్నాం. అలాగే ధ్యానం ఎలా చేయాలి అని ఎవ్వరూ అడగకండి, ఎలా ఖాళీ కావాలో అడగండి అని చెప్పుకున్నాం. అప్పుడే ధ్యానం యొక్క పుష్పాలు వికసించటం మొదలవుతాయి అని చెప్పుకున్నాం. అలాగే గత జ్ఞాపకాలు, గతపు ఆలోచనలు, భవిష్యత్ పైన ఆశలు, ఊహలు పక్కకు జరిపితే మిగిలింది సహజ ధ్యానం అని చెప్పుకున్నాం. ఎక్కడ కూడా మనసు అసలు ఎండ్ అవటం లేదు. కానీ మనసు అసలు ఎక్కడో చోట ఎండ్ అవ్వాలి కదా. మీ మనసు అనేది ఎండ్ అవటం అనేది మీ అనుభవంలో ఉందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి అని మనం చెప్పుకున్నాం. అట్లా చెప్పుకుంటూ the core of మెడిటేషన్లో ధ్యానం యొక్క మూలం పోయినసారి చెప్పుకున్నాం. ఈరోజు my dear friends వినండి, మనసు లోపల ఏది ఉన్నప్పటికీ కూడా అది ధ్యానం అవ్వదు, అవ్వదు, అవ్వదు. మనసు లోపల ఏది ఉన్నప్పటికీ కూడా అది ధ్యానం అవ్వదు, అవ్వదు, అవ్వదు. కాకపోతే ఒక స్థితిలో ఉన్న మనసుని మరొక స్థితికి తీసుకువెళ్ళే ధ్యానమే అది. ఒక స్థితిలో ఉన్న మనసుని మరొక స్థితిలోకి తీసుకువెళ్ళే ధ్యానాన్నే ఇప్పుడు అందరూ చేస్తూ ఉన్నారు. దాన్ని ట్రాన్స్డెంటల్ మెడిటేషన్ అంటారు. అంటే అందరూ చేస్తుంది ఏంటి? Transcendental meditation. ఒక స్థితిలో ఉన్న మనసుని మరొక స్థితికి తీసుకువెళ్ళే ధ్యానమే అందరూ చేస్తున్నారు. ఆ మనసుని అది కంప్లీట్గా ఎండ్ చేయడం లేదు, జస్ట్ చిన్న మార్పు వస్తుంది అంతే మనం చేసే ధ్యానములో. నిజంగా ధ్యానం అర్థం కాని వాళ్ళందరూ చేసేది ఇది. ఏంటి? ఒక స్థితిలో ఉన్న మనసుని మరొక స్థితిలోకి తీసుకువెళ్ళే ధ్యానమే అందరూ చేస్తున్నది. నువ్వు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు ఎన్ని లింక్స్ పెట్టుకుంటే, ఎన్నిటితో లింక్స్ పెట్టుకుంటే అన్ని ఆలోచనలు వస్తాయి. ఓకేనా?
ఇప్పుడు నీ దగ్గర ఒక్కటే వస్తువు ఉందనుకో, ఎన్ని ఆలోచనలు వస్తాయి? ఆ ఒక్క వస్తువు మాత్రమే ఆలోచనగా మారుతుంది. అదే నీ దగ్గర నువ్వు రెండు వస్తువులతో లింకు కలిగి ఉంటే రెండు వస్తువుల యొక్క ఆలోచనలే ఉంటాయి. మూడు వస్తువులతో లింకు పెట్టుకుంటే మూడు వస్తువుల యొక్క ఆలోచనలు నీలో ఉంటాయి. ఏమండి, 5 వస్తువులతో నువ్వు లింకు కలిగి ఉంటే 5 రకాల ఆలోచనలు వస్తాయి. 10 వస్తువులతో నువ్వు లింకు పెట్టుకుంటే 10 రకాల ఆలోచనలు వస్తాయి. ఒక్క వస్తువు మాత్రమే నీ దగ్గర ఉంటే ఆ ఒక్క వస్తువు మాత్రమే ఆలోచనగా మారుతుంది. ఓకేనా my dear friends? మరి అసలు నువ్వు ఏ వస్తువుతోనూ లింకు పెట్టుకోకపోతే గ్రహించండి, అసలు నువ్వు ఏ వస్తువుతోనూ ఎటువంటి లింకు పెట్టుకోకపోతే అసలు ఏ ఆలోచన లేదు కదా. గుర్తించండి, అవునా కాదా? అంటే సిద్ధాంతాలకి నీ మనసు ముడిపెట్టలేదు, మనిషికి నీ మనసు ముడిపెట్టలేదు, ఆదర్శానికి నీ మనసు ముడిపెట్టలేదు, గురువుకి నీ మనసు ముడిపెట్టలేదు, నీ మనసుని దేనికి ముడిపెట్టలేదు. తద్వారా మనసు నిలబడ్డది, మనస్సు ఎండయింది, మొట్టమొదటిసారి అకారణంగా నిలబడింది. మిగిలింది ధ్యానము కాదు, ధ్యాన స్థితి. మిగిలింది ధ్యాన స్థితి, ధ్యానము కాదు. ధ్యానం మీరు చేయలేదు, చేయలేదు, చేయలేదు. అసలు ఏ వస్తువుతోనూ ఏ లింకు పెట్టుకోకపోతే మిగిలింది ధ్యాన స్థితి. అది చేసేది కాదు. గుర్తించండి మహాత్ములారా.